Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఒరేయ్ బావ ఒసేయ్ మరదలా స్టోరీలోని డెబ్బై రెండో భాగం. ఆ రోజంతా సీత రాధగారు సరదాగా అన్ని విషయాలు మాట్లాడుకుంటూ గడిపేశారు. సాయంత్రం రామ్ ఇంటికి వచ్చేసరికి సీత రాధగారు కిచెన్లో వంట చేసుకుంటూ రామ్ గురించి మాట్లాడుకుంటూనే నవ్వుకుంటూ ఉన్నారు. రామ్ స్పేర్ కీతో లోపలికి వచ్చి వాళ్ళిద్దరూ కిచెన్లో ఉండటం గమనించి ముందుగా ఫ్రెష్ అయ్యి వచ్చాక కిచెన్లోకి వెళ్ళి, ఏంటి ఇద్దరు మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు, నా గురించా ఏంటి అని నవ్వుతూ అడిగాడు రామ్. హా బావా, మన చిన్నప్పటి విషయాలు మాట్లాడుకుంటున్నాము. అవును, నువ్వెప్పుడొచ్చావు? కనీసం చెప్పను కూడా లేదే. అత్త ముందు బావకి కాఫీ ఇవ్వు అని ఆర్డర్ వేసింది సీత. నా కొడుకుకి ఏమివ్వాలో నాకు తెలుసులే అని రాధగారు మూతి తిప్పుతూ చెప్పి కాఫీ స్నాక్స్ రామ్ చేతిలో పెట్టి సీత చేతిలో ఫ్రూట్స్ బౌల్ పెట్టి, వెళ్ళండి, వెళ్ళి తినండి, నేను నాకు కాఫీ చేసుకొని వస్తాను అని చెప్పి ఇద్దరిని పంపించేశాక రాధగారు నవ్వుకుంటూ కాఫీ కలుపుకొని వచ్చి సోఫాలో కూర్చున్నారు. ముగ్గురు కాఫీ తాగేశాక సీతని కొంచెం ఫ్రెష్ అయి రమ్మని పార్క్కి వెళ్దామని రామ్ చెప్పటంతో సీత సరేనని హుషారుగా ఫేస్ వాష్ చేసుకోవటానికి రూమ్లోకి వెళ్ళి వాష్రూమ్లోకి వెళ్ళగానే రామ్ సోఫాలో కూర్చొని ఉన్న రాధగారికి ఎదురుగా కింద కూర్చొని ఆవిడ ఒడిలో తలపెట్టుకుని, ఎందుకమ్మా కావాలని ఉదయం నాతో మాట్లాడకుండా ఉన్నావు? అది చెప్తే మాట్లాడాను అంటూ ఎందుకు బిల్డప్ ఇచ్చావు అని నవ్వుతూ అడిగాడు రామ్. ఎందుకంటే సీత ఇప్పటికే అందరూ తనని దూరం పెట్టారు, తన మీద కోపంగా ఉన్నారనుకుని లోలోపల బాధపడుతుంది. ఆ బాధ నుంచి బయటపడాలంటే కనీసం ఒక్కరైనా తనకి తోడుగా ఉండాలి కదా. అందుకే కావాలని నీ మీద కోపంగా ఉన్నట్టు నటించాను రామ్. అది చేసింది తప్పే, కానీ చిన్నప్పటి నుంచి ఈ చేతులతో పెంచాను కదా, నిజంగా ఎక్కువసేపు కోపంగా ఉండలేకపోయాను. నిజమే, కొంచెం బాధపడ్డాను, కానీ మీ ఇద్దరు సంతోషంగా ఉన్నారు కదా, అది చాలు అనుకున్నాను. అందుకే ముందు దానితోనే మాట్లాడాను. పైగా ఇలాంటి టైంలో అది బాధపడటం అంత మంచిది కాదని ఆలోచించి దానిని ఊరడించటానికి నీ మీద కోపంగా ఉన్నట్టు నటించాను. సారీ, నిన్ను బాగా కొట్టాను కదా అని బాధగా అన్నారు రాధగారు.
లేదులే అమ్మా, నాకు తెలుసు కదా నీ గురించి. కనీసం నువ్వైనా దానివైపు మాట్లాడగానే దానిలో కొంచెం ధైర్యం వచ్చి నువ్వైనా తనకి తోడుగా ఉన్నావని ఏడవకుండా ఉంది. లేకపోయుంటే లోలోపల బాధపడుతూ నేను ఏడవద్దు అన్నానని ఆ బాధని తొక్కి పెట్టేది. అప్పుడు ఇంకా ప్రాబ్లం పెద్దదయ్యేది. బానే మేనేజ్ చేశావులే అని నవ్వుతూ తలపైకెత్తి, నువ్వు కూడా రా, నువ్వు కూడా ఫ్రెష్ అయ్యిరా, అలా పార్కుకి వెళ్దాం అందరం కలిసి అని అన్నాడు రామ్. సరే అని చెప్పి రాధగారు కూడా ఫ్రెష్ అవ్వటానికి సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్ళారు. సీత ఫ్రెష్ అయి రాగానే, బావా నేను రెడీ అని అంటే సీత వింటర్ సీజన్ స్టార్ట్ అయ్యింది, వెళ్ళి స్కార్ఫ్ లాంటిది కట్టుకో అని చెప్పి సీత స్కార్ఫ్నే కదా అని కట్టుకోగానే స్వెటర్ తీసి సీతకి తొడిగాడు. బావా ఇది సాయంత్రమే, ఇవన్నీ అవసరమా? ఇప్పుడేమీ చలి వేయదు కదా, ఇవన్నీ వేసుకుంటే నన్నేదో కప్పేసినట్టు అనిపిస్తుంది అని పెదవి కిందకి విరిచి అంది సీత. ఎక్కడ సాయంత్రం? ఐదు గంటలకి సూర్యుడు వెళ్ళి చంద్రుణ్ణి తీసుకువస్తున్నాడు అంటే చలి మొదలైనట్టే కదా. నోరు మూసుకొని నేను చెప్పినట్టు వింటాను అంటేనే బయటికి తీసుకువెళ్తాను, లేదంటే ఇంట్లోనే ఉండు. నువ్వన్నట్టు ఏమీ వేసుకోకుండా డైలీ వెళ్తే నా పాపకి జలుబు చేస్తుంది అని చిరుకోపంగా అన్నాడు రామ్. అబ్బో, ఇంకా రాని కూతురి కోసం ఎంత ఆలోచిస్తున్నావో అని మూతి ముడిచి సీత అంటూ ఉండగానే రాధగారు బయటికి వచ్చి, అంతేనే, తండ్రి కూతురంటేనే ప్రాణం, వాళ్ళు వచ్చారంటే చాలు ఇక పెళ్ళాలని అస్సలు పట్టించుకోరు. అందుకే నువ్వు ముందు కొడుకుని కని నీ పార్టీ చేసుకో, తర్వాత వాడికి ఒక కూతుర్ని కను, అప్పుడు నీ పార్టీలో ఒకడుంటాడు కాబట్టి నువ్వు ఇలా మూతి ముడవాల్సిన అవసరం రాదు అని అన్నారు. నా చేతిలో ఉంటే అలానే కంటా అత్త, కానీ నాకేం తెలుసు నా కడుపులో కూతురుందో కొడుకు ఉన్నాడు. ఎవరైనా సరే నా పార్టీగా నేను మార్చేసుకుంటానులే, don't worry. సరే సరే పదండి, లేట్ అవుతుంది అని అనగానే రామ్ నవ్వుకుంటూ ఇద్దరినీ తీసుకొని పార్కుకు వెళ్ళి ఒక అరగంట పాటు అక్కడే వాకింగ్ చేస్తూ మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేసి ఒక బెంచ్ మీద కూర్చుని సీత జ్యూస్ తాగాక పిల్లలు ఆడుకుంటూ ఉంటే చూస్తూ ఉన్నారు.
ఇంతలో ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక మూడేళ్ల పాప పడిపోతే అయ్యో అంటూ రామ్ తన దగ్గరికి వెళ్ళి పైకి లేపి మోకాలు కొంచెం కొట్టుకుపోవటం వలన నొప్పికి ఏడుస్తూ ఉండటంతో ఏం లేదు ఏం లేదు తగ్గిపోతుంది, మీ అమ్మ వాళ్ళెక్కడా అని ఓదారుస్తూ అడిగాడు రామ్. ఇంతలో రాధగారు సీత కూడా అక్కడికి రావటంతో ఏమైంది పాపకి, బానే ఉంది కదా అని రాధగారు కిందకి వంగితే సీత కంగారుగా చూస్తూ ఉంది నిలబడి. ఏం కాలేదమ్మా, కింద పడింది కదా, భయపడినట్టుంది అని నవ్వుతూ అన్నాడు రామ్. ఇంతలో సీత బావా తన కాలి నుంచి బ్లడ్ వస్తుంది, ఏమైనా కట్టు అని అనగానే రాధగారు కంగారు పడిపోతూ సీత కోసం తీసుకువచ్చిన వాటర్ బాటిల్తో పాప కాలు క్లీన్ చేయగానే రామ్ తన హ్యాండ్ కీతో కట్టుకట్టి పాప ఇంకా ఏడుస్తూ ఉంటే ఓదారుస్తూ పాపని తీసుకుని బయటికి వచ్చి అక్కడే ఉన్న పాప్కార్న్ కొనిపించి పాపకి తినిపిస్తూ మీ అమ్మ ఏది అని మరోసారి అడిగాడు. అంత చిన్న పాపని అలా ఎలా ఒంటరిగా వదిలేశారు అన్న కోపంతో. అమ్మ ఇంట్లో ఉంది, నేను ఒక్కదాన్నే వచ్చి ఇక్కడ డైలీ ఆడుకుంటున్నాను అని పాప పాప్కార్న్ తింటూనే ముద్దు ముద్దుగా చెప్పింది. రామ్ మాటలకి రామ్ పాప మాటలకి సీరియస్ అయ్యి ఇంత చిన్న పాపని అలా ఎలా ఒంటరిగా వదిలేస్తుంది, ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతే ఏం చేస్తారు, ఆమె ఒక తల్లేనా అని అంటూ ఉంటే రాధగారు ఆపి ఎక్కడమ్మా మీ ఇల్లు అని అడిగి పాప ఇల్లు వేలితో చూపించేంత దూరంలో తన ఇల్లు చూపించగానే పద పాప మేం నిన్ను ఇంటి దగ్గర వదిలి వే వదిలిపెడతాం, ఇంకొకసారి అమ్మా నాన్న లేకుండా ఇలా రాకు అని సీతని ఫ్లాట్కి వెళ్ళమని చెప్తే సీత వెళ్ళను అని నేను కూడా వస్తానని చెప్పగానే దగ్గరే కదా అని ముగ్గురు నడుచుకుంటూ వెళ్ళారు. ఆ పాప చెప్పిన ఇండివిడ్యువల్ హౌస్కి వెళ్ళేసరికి లోపల నుంచి పెద్ద పెద్దగా అరుపులు వినిపిస్తున్నాయి. నేను కూడా నీలాగే పగలంతా వర్క్ చేస్తున్నాను, నీలాగే ప్రెజర్ తీసుకుంటున్నాను, మరీ అంత చులకన ఎందుకు అయిపోయాను నీ దృష్టిలో? ఇంటికి రాగానే అన్ని పనులు నేను మాత్రమే ఎందుకు చెయ్యాలి అని ఒక ఆడగొంతు వినిపిస్తుంటే నాకు నీకు పోలిక, నేను మగాన్ని, నువ్వు ఆడదానివి. ఆడదానిగా పుట్టాక అత్తారింటికి అత్తారింటి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించటం కూడా నీకు రాదా అని ఒక మగ గొంతు వినిపించింది.
ఇక కృష్ణ తన లవ్ మ్యాటర్ అటో ఇటో తేల్చేయాలనుకుని సీత ఫ్రెండ్ని తన క్యాబిన్కి పిలిపించాడు ప్యూన్ ద్వారా. మే కమిన్ సార్ అని స్వీట్గా ఒక ఆడగొంతు వినిపించగానే కృష్ణ పెదవుల్లో చిరునవ్వు విరబూసి కమిన్ అని అనగానే సీత ఫ్రెండ్ లోపలికి వచ్చి పిలిచారంట సార్ అని భయం భయంగా అడిగింది. ఎందుకంటే ఎండి ఎప్పుడు తనని పిలిచింది లేదు. మొదటిసారి అలా పిలవటంతో ఏమైనా తప్పు చేసిందేమోనని టెన్షన్ పడుతూ ఉంది. ఏమీ లేదు, నీతో చిన్న పనుండి పిలిచాను, కూర్చోండి అని చెప్పి సీత ఫ్రెండ్ అయిన భానుని కూర్చోమన్నాడు. భాను భయంగానే కూర్చొని, ఏమైంది సార్, ఏమైనా వర్క్లో తప్పు చేశానా అని అడిగింది. లేదు లేదు మిస్ భాను, మీరు కొన్ని రోజులు నేను చేస్తున్న ప్రాజెక్ట్లో వర్క్ చేయగలరా అని అడగటానికి పిలిచాను. మీరు చేస్తున్న వర్క్ వేరొక ఎంప్లాయీకి అప్పగిస్తాను, మరి మీ అభిప్రాయం ఏంటి అని స్వీట్ వాయిస్లో అడిగాడు కృష్ణ. భాను అయోమయంగా, అదేంటి సార్, నాకు అసలు ఎక్స్పీరియన్స్ లేదు, మరి నేనెలా మీ కింద వర్క్ చేస్తాను చెప్పండి అని అడిగింది. ఈ ఆరు నెలల్లో నీ వర్కింగ్ స్కిల్స్ చూశాను భాను, అందుకే అడుగుతున్నాను, నాకు కొంచెం నా వర్క్లో హెల్ప్ఫుల్గా ఉంటావా అని మరోసారి అడిగి, దేవుడా దేవుడా, భాను తప్పకుండా ఒప్పుకునేలా చూడు, ఇలా అయినా నా మనసు అర్థం చేసుకునేలా ఏదో ఒకటి చేస్తాను అని దేవుడికి మొరపెట్టుకుంటూ ఉన్నాడు కృష్ణ. భానుకి అంతా అయోమయంగా ఉన్న ఎండి మాటని తిరస్కరించలేదు కాబట్టి తప్పక ఓకే చేసి, కానీ సార్ నేను చేస్తున్న వర్క్ మధ్యలో ఉంది అని నసుగుతూ అనగానే, చెప్పాను కదా ఆ వర్క్ వేరొకరికి అప్పగిస్తానని, రేపటి నుంచి మీ సిస్టమ్ కూడా ఇక్కడికే తెచ్చుకోండి, పదే పదే మిమ్మల్ని పిలవాలంటే నాకు కష్టం కదా అని చిరునవ్వుతో అన్నాడు కృష్ణ. ఓకే సార్, ఇక నేను వెళ్ళొచ్చా అని అడిగింది భాను తనకంటే సీనియర్ ఎంప్లాయీని అడగకుండా తనని ఎందుకు అడిగారన్న అయోమయంలో. కృష్ణ సంతోషంగా హా అని చెప్పగానే భాను బయటికి వెళ్ళాక, హమ్మయ్యా, నా ప్రేమ కోసం ఒక స్టెప్ ముందుకు వేశాను, ఇప్పుడు తను నా దగ్గరే ఉంటుంది కాబట్టి కనీసం నా మనసు అర్థం చేసుకుంటుందేమో, అలా అర్థం చేసుకోలేనప్పుడు డైరెక్ట్గా ఓపెన్ అప్ అయిపోవడమే అని కృష్ణ తనలో తాను ప్లాన్స్ వేసుకుంటూ ఉన్నాడు.
నిత్య భాను కృష్ణ క్యాబిన్కి వెళ్ళటం చూసి ఏమైందా అనుకుంటూ ఉండగానే రామ్ కూడా ఆఫీస్లోనే ఉండటంతో రామ్ కూడా అది గమనించి సార్ ఒక అడుగు ముందుకు వేశారు అని నవ్వుకున్నాడు. అంటే ఇది అదే రోజు ఆఫీస్లో ఉన్నప్పుడు జరిగింది. సాయంత్రం ఇంటికి వెళ్తున్న సమయంలో నిత్య కృష్ణని ఆరా తీస్తూ, అన్నయ్య ఈరోజు నీ క్యాబిన్కి ఎప్పుడూ లేనిది భాను వచ్చిందేంటి, ఎనీ ప్రాబ్లం అని అనుమానంగా అడిగింది. లేదు లేదు, నాకే కొంచెం వర్క్ బర్డెన్ అవ్వటంతో తనని హెల్ప్ఫుల్గా ఉండమని అడగటానికి పిలిచాను, తను ఒప్పుకుంది అంతే అని కంగారుగా అన్నాడు. వాట్ అంటూ నిత్య కళ్ళు బయటికి పొడుచుకొచ్చేలా కృష్ణ వైపు షాక్ అయి చూడగానే ఏమైంది అని అయోమయంగా అడిగాడు కృష్ణ. ఎంత వర్కున్నా విసుగ్గా అను అనుకోకుండా చేసే నువ్వు భానుని నీ వర్క్ షేర్ చేసుకోమని అడిగావా? నాకెందుకో ఇదంతా తేడా కొడుతుంది, సంథింగ్ is fishy, నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అనుమానంగా అడిగింది నిత్య. నిత్య అడిగిన ప్రశ్నకి కృష్ణ గతుక్కుమని కార్ సడన్ బ్రేక్తో ఆపి నీళ్లు నములుతూ నిత్య వైపు చూస్తూ నిత్య వైపు చూశాడు. Thank you for listening and please like, share, comment and subscribe.